యాదాద్రి జిల్లా గుండాల మండల కేంద్రంలోని వేణుగోపాల స్వామి మరియు శివాలయంలో ధ్వజస్తంభాల పునఃప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆలేరు ఎమ్మెల్యే, తెలంగాణ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, మాజీ ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి, యాదాద్రి డీసీసీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి, ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ధ్వజస్తంభాలు ప్రతిష్ఠించే దృశ్యాన్ని ప్రజలంతా భక్తి శ్రద్ధలతో ఆసక్తిగా తిలకించారు. ఈ ధ్వజస్తంభాలను కానుకగా అందించారు ఆవుల వెంకటేష్. 3 రోజులుగా జరుగుతున్న ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నేటితో ముగియనున్నాయి. ఈ కార్యక్రమాలలో పురోహితులు రమేష్ శర్మ, శ్రీనివాస్ శర్మ, ఉత్సవ కమిటీ సభ్యులు జవాజి కృష్ణయ్య, డాక్టర్ వెంకన్న, దేవనబోయిన ఐలయ్య, సుదగాని రామచంద్రయ్య, అంజిరెడ్డి, మాదరబోయిన శ్రీనివాస్, కొడపర్తి భాస్కర్, సామిశెట్టి శ్రీనివాస్, సతీష్, బజ్జూరి నాగరాజు, సూరి, ఆవుల సదానందం, సాయి తదితరులు పాల్గొన్నారు.
అంతమేలేనోడ శివుడో, అంతట నీవై ఉన్నోడ శివుడో, అన్ని నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
అంతమేలేనోడ శివుడో, అంతట నీవై ఉన్నోడ శివుడో.